హలో అండి, అందరూ బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు నువ్వులతో అరటికాయ ఫ్రై. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే కాకుండా అరటికాయ హెల్త్కి చాలా మంచిది కదండి, రా బనానా. ఈ ఫ్రైని మనము మజ్జిగ పులుసులో కానీ, అలాగే చింతపండు రసంలో కానీ, అలాగే టమాటా రసం, ఏ రసమైనా సరే మనం ఈ ఫ్రైని యూజ్ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. నువ్వుల పొడితో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది సింపుల్గా అలాగే టేస్టీగా ఇన్ టైంలో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామండి.
హాయ్ అండి, అరటికాయ ఫ్రై మనం సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే మినపప్పు, ఎండుమిర్చి, జస్ట్
కొంచెం కరివేపాకు, అలాగే వెల్లుల్లి.
రా బనానా ఫ్రై సింపుల్గా మనం ఇన్ టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో టైం పట్టదండి. ఇవి ఫ్రై అయిన తర్వాత, పోపు సరుకులు ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక చిన్న ఆనియన్,
కొద్దిగా పచ్చిమిర్చి
ఫ్రై చేద్దాం. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం రా బనానా అంటే అరటికాయలు రెండు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకొని ఉన్నామని, ఎందుకంటే కలర్ మారిపోద్దని. సో ఇప్పుడు మనము ఇవి వేసేద్దాం. కొద్దిగా పసుపు, ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెడదాం. తొందరగా కుక్ అయిపోద్ది. చూద్దామండి ఒకసారి. ఇది చాలా తొందరగా కుక్ అయిపోద్దండి. చూడండి, అదిగోండి మొత్తం కుక్ అయ్యింది. సాల్ట్,
కొంచెం కారం.
ఉడికేంత వరకు మూత పెట్టాను. ఇప్పుడు మూత పెట్టవలసిన అవసరం లేదండి, ఇది అయిపోద్ది. ఫ్రై అయిపోయింది చక్కగా.
చిటికెడు మసాలా పౌడర్ అండి, జస్ట్ స్మెల్ కోసం కొంచెం నువ్వులు పౌడర్ చేసుకొని పెట్టుకున్నామండి. ఒక 2 స్పూన్లు నువ్వులు పౌడర్ వేసేద్దాం, చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఉంచకూడదు, జస్ట్ ఈ వేడికి ఒకసారి తిప్పేసుకుంటే సరిపోద్ది. నువ్వుల పొడితో అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి ఇలా విడివిడిగా చక్క ఫ్రై లాగా డ్రైగా రావాలంటే మనం ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత పెట్టుకోకుండా ఉంటే సరిపోద్దండి. పీస్కి పీస్కి అంటుకోదు. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందామండి, అంతే. అలా పొడి పొడిగా చక్కగా ఫ్రైలా చాలా బాగా వస్తుందండి. ట్రై చేసి చూడండి. ఒక్క 10 మినిట్స్ అయితే సరిపోద్ది దీనికి, మొత్తం ప్రిపేర్ అయిపోద్ది. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోద్ది కాబట్టి ఇన్ టైంలో ప్రిపేర్ చేసేసుకునే కర్రీ అని చెప్పొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోద్ది. రా బనానా అలాగే సీసం సీడ్స్ కలిపి, అంటే అరటికాయ తర్వాత నువ్వుల పొడి ఫ్రై అయితే చూడండి అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా మీరు ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.